Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. నాకు గజ్వేల్ నుంచి అన్న అమౌంట్ పంపించడం అన్న కోసం అయితే ఈ వెహికల్ తీసుకున్నాను. రీసెంట్గా నేను ఒక మొన్న నైట్ అయితే నేను కమ్యూనిటీలో అయితే ఈ వెహికల్ యొక్క ఫోటోస్ అయితే పంపించినాను. అన్న ఆ ఫోటో చూసి నాకు ఈ వెహికల్ కావాలి, నాకు ఈ వెహికల్ నచ్చింది, నేను తీసుకుంటాను, నాకైతే అమౌంట్ పంపించినారు. రెండు వేల పదిహేడు model Maruti Suzuki Vitara Brezza V D I variant. అన్న అన్న ఊరు వచ్చేసి తెలంగాణ స్టేట్ గజ్వేల్ గజ్వేల్ అయితే అన్న ఉంటారు. తెలంగాణ స్టేట్ గజ్వేల్ అయితే అన్న ఉంటారు. అన్న పేరు వచ్చేసి రఘు. అన్న అయితే నాకు అమౌంట్ నిన్నైతే అమౌంట్ అయితే పంపించినారు. నిన్న వెహికల్ డెలివరీ తీసుకున్నాను. ఒక చిన్న చిన్న ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేపించినాను వెహికల్కి. వెనకాల బంపరు, తర్వాత వస్తే ఆమ్రోస్ట్, తర్వాత వస్తే ఫాగ్ ల్యాంప్స్ అయితే వేపించడం అయితే జరిగింది. ఈ స్టిక్కరింగ్ కూడా నేనైతే వేయించినాను. అన్న వేయమంటే స్టిక్కరింగ్ కూడా అయితే వేయించినాను. రెండు వేల పదిహేడు model Maruti Suzuki Vitara Brezza V D I variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం నలభై మూడు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. నలభై మూడు వేలు ఒరిజినల్ బండి అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ డోర్ కూడా మారలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. టైర్స్ చూసుకుంటే మీకు ఒక fifty to sixty percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. రెండు వేల పదిహేడులో షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ చాలా బాగుందండి. ఈ వెహికల్ ఈ వెహికల్ అమ్మే వెహికల్తో కాదు, ఇది అన్న ఎప్పుడైతే ప్రజెంట్ మాకు తెలిసిన డ్రైవర్ ద్వారా అయితే ఢిల్లీలో మాకు తెలిసిన డ్రైవర్స్ అయితే ఉన్నారో వాళ్ళ ద్వారా అయితే నేను గజ్వేల్ వరకు అన్నకే బై రోడ్ అయితే పంపిస్తున్నాను వెహికల్ ఇది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. చూడొచ్చండి, white colour vehicle Maruti Suzuki Vitara Brezza V D I variant అండి ఇది. చూడొచ్చు, వెహికల్ చాలా బాగుంది. టైర్ కండిషన్ కూడా చూడొచ్చండి మీరు. టైర్ కండిషన్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. రెండు వేల పదిహేడులో కంపెనీ ఇచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. టోటల్ ఒరిజినల్ బండి అండి, నాన్ యాక్సిడెంటల్ బండి, టోటల్ ఒరిజినల్ బండి. లోపల లెదర్ సీట్స్ ఉన్నాయి. మొత్తం వెహికల్ చాలా బాగుంది. నాలుగు windows, power windows, power steering, central locking system, company system అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్. రీడింగ్ అయితే నలభై మూడు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. అన్న టచ్ స్క్రీన్ అయితే వేయడం అయితే వేయించినాను. టచ్ స్క్రీన్ కూడా అన్న వాళ్ళు చెప్తే వేయించినాను. బ్యాక్ కెమెరా కూడా దీని ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి, బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది బండికి. బ్యాక్ కెమెరా కూడా వేపించడం అయితే జరిగింది నేను. తర్వాత ఈ ఆమ్రోష్ కూడా వేయించినాను. అన్న ఆమ్రోష్ కూడా వేపించమని చెప్తే ఆమ్రోష్ కూడా వేపించడం అయితే జరిగింది. వెహికల్ చాలా బాగుందండి. వెహికల్ అయితే చాలా వెహికల్ అయితే చాలా బాగుందండి. ఇది బ్యాక్ సైడ్ అండి. ఇది కంపెనీ యొక్క టచ్ స్క్రీన్. ఇది కంపెనీ యొక్క టచ్ స్క్రీన్ ఇక్కడే పెట్టిన అన్న వాళ్ళకైతే పంపిస్తున్నాను రిటర్న్. ఇది ఆమ్రోస్ బాక్స్ ప్లస్ వచ్చేసి ఇది ఫాగ్ ల్యాంప్స్ బాక్స్ అండి. ఇది ఈ మూడు అయితే రిటర్న్ అన్న వాళ్ళకైతే పంపించేస్తున్నాను నేను.
బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చండి. Fifty to sixty percent back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. వీడిఐ వేరియంట్ అండి. దీంట్లో బంపర్ కూడా వేయడం అయితే జరిగింది. అన్న బంపర్ కూడా వేయమని చెప్పినారు. బంపర్ కూడా ప్లస్ ఈ స్టిక్కర్ కూడా వేయించినాను నేను. డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుంది. బ్రిజా వెహికల్స్ డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఒకసారి చూడవచ్చు మీరు. మొబైల్ పక్కన, మొబైల్ పక్కన, మొబైల్ పక్కన. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేడు model Maruti Suzuki Vitara Brezza V D I variant. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. Power steering, central locking system, company fitted music system, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై మూడు వేలు తిరిగిందండి. Original reading, complete showroom track అవుతుంది వెహికల్కి. టైర్స్ వచ్చేసి మీకు fifty to sixty percent tyres ఉన్నాయి. రెండు వేల పదిహేడులో కంపెనీ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. జెన్యున్ వెహికల్ ఇది. తెలంగాణ స్టేట్ ఇది సిద్దిపేట జిల్లా గజ్వేల్ నుంచి అన్న అయితే నాకు అమౌంట్ అయితే పంపించడం జరిగింది. అన్న పేరు వచ్చేసి రఘు. అన్న అయితే నాకైతే అమౌంట్ అయితే పంపించడం జరిగింది. ఈ వెహికల్ నేను అన్నకు ఢిల్లీలోనే ఆరు లక్షలకైతే ఇప్పడం జరిగిందండి. ఇక్కడ నుంచి వెళ్ళే diesel toll charge separate, plus నా కమిషన్ అనేది సపరేట్. ఆరు లక్షలు ఓన్లీ ఢిల్లీ కాస్ట్కి అయితే ఇప్పించినాను. విత్ ఎన్ఓసి ఆరు లక్షలకైతే ఇప్పేయడం అయితే జరిగింది వెహికల్. ఇప్పుడు ఈ వెహికల్ అయితే ప్రజెంట్ బై రోడ్ అయితే బయలుదేరుతుంది. మాకు తెలిసిన డ్రైవర్ ద్వారా అయితే నేను పంపిస్తున్నాను, బై రోడ్ అయితే పంపిస్తున్నాను వెహికల్. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.